హలో నమస్తే, నేను జర్నలిస్ట్ వైఎన్ఆర్. ఆంధ్రప్రదేశ్ లో ఒక ప్రచారం మొదలైంది. ఏంటి ఆ ప్రచారం అంటే, తెలుగుదేశం గెలుస్తుందంట, కూటమి గెలుస్తుందంట అనే ఒక మౌత్ టాక్ స్టార్ట్ అయింది. మొబైల్ ఫోన్స్ ద్వారా, ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ క్యాంపెయిన్ కి శ్రీకారం చుట్టారు. ఈ క్యాంపెయిన్ కి శ్రీకారం చుట్టిన కీలకమైన వ్యక్తి ప్రశాంత్ కిషోర్ గారు. ఎన్నికల స్ట్రాటజిస్ట్ గా తెలుగుదేశం పార్టీ కోసం ఆయన పనిచేస్తున్నారు. సో దానిలో భాగంగా రెండు మూడు రోజుల నుంచి ఈ రకమైన క్యాంపెయిన్ కి శ్రీకారం చుట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటూ చాలా సర్వేలు చెప్పాయి, తెలుగుదేశం పార్టీ గెలుస్తుందంటూ మరికొన్ని సర్వేలు చెప్తున్నాయి. సో ఇప్పుడు మైండ్ ఫ్రేమ్ చేసే మైండ్ ఫ్రేమ్ చేయడంలో భాగంగా, మైండ్ డైవర్ట్ చేయడంలో భాగంగా ఈ టాక్టిక్స్ ని ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఇక్కడ అప్లై చేస్తున్నారు. ఏం చేస్తున్నారు దీనికి సంబంధించి? ఫోన్లు చేస్తారు కొంతమంది. ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందంట అంటే గెలవదు అని ఇంకొకరు అంటే పది కోట్లు బెట్టింగ్ పెట్టడానికి రెడీగా ఉన్నాం, పెడతారా? ఈ సైకలాజికల్ మైండ్ గేమ్ మొదలు పెట్టేశారు. సో ఇది కొంతమందితో ఆర్గనైజ్డ్ గా చేయిస్తున్నారు. ఈ ఆర్గనైజ్డ్ గా చేయిస్తుంది ఎవరితోటి? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ టీం తోటి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ టీం, ఆయా గ్రామాల్లో ఉన్న ఎన్ఆర్ఐ టీం కోమటి జయరాం కూసిన పనికి మాలిన మాటల కారణంగా ఇప్పటికీ గ్రామాల్లోకి వెళ్లి తలెత్తుకొని చూపించలేకపోతుంది. వాళ్ళు చేస్తున్న పని ఏంటి ఇప్పుడంటే, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి ఇప్పుడంటే, తెలిసిన వాళ్ళకి నలుగురు ఫోన్ చేసి కూటమి గెలుస్తుంది నూట యాభై సీట్లతో, నూట అరవై సీట్లతో, కాదంటే బెట్టింగ్ పెట్టండి. బెట్టింగ్ నంబర్ కూడా చిన్నగా చెప్పట్లా, కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు బెట్టింగ్. అవతల వాళ్ళు డిఫెన్స్ లో పడిపోతారు. నలభై నాలుగు కోట్లు, ఐదు కోట్లు బెట్టింగ్ అంటున్నారు ఈయన. సో నిజంగానే తెలుగుదేశం పార్టీ గెలుస్తుందేమో అని. సో ఈ రకమైన మైండ్ గేమ్ ని ప్రశాంత్ కిషోర్ అప్లై చేశారు. ఈ రకమైన మైండ్ గేమ్ తో ఆంధ్రప్రదేశ్ ప్రజల మైండ్ మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ క్షేత్రస్థాయిలోకి వెళ్లి పనిచేయడాలు, క్షేత్రస్థాయిలో మేనిఫెస్టో చెప్పుకోవడాలు, క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన వైఫల్యాలు చెప్పడాలు, ఇవి కాదు నమ్ముకుంది ఇప్పుడు Telugu Desam party. Prashant Kishor mind game, Prashant Kishor calls, Prashant Kishor ఇటువంటి స్ట్రాటజీస్ ని నమ్ముకుంది. బట్ విషయం ఏంటంటే Prashant Kishor strategies, Prashant Kishor mind game అంతా ఎక్స్పైర్ అయిపోయింది. పర్టికులర్ గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలిసిపోయింది. ఎలా అంటే, మీ మీడియాలోనే గడిచిన ఏడాది రెండేళ్ల క్రితం చూసుకోండి మీరు, మీ మీడియాలోనే మీరు రాశారు, ప్రశాంత్ కిషోర్ టీం, ఐప్యాక్ టీం రంగంలో దిగారు, టీ బంకుల దగ్గర నలుగురు నిలబడతారు, ఏంటి పరిస్థితి అని వాళ్ళే మనతో గొంతు కలుపుతారు, మళ్ళీ జగనే గెలుస్తారంటే వాళ్ళే చెప్తారు. ఇది ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ. ప్రశాంత్ కిషోర్ ఇటువంటి స్ట్రాటజీని అప్లై చేస్తుంటాడు అన్ని దగ్గర. సో టీ బంకుల దగ్గర, పాన్ షాపుల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, అక్కడక్కడక్కడ కొంతమందిని ఆయనే పంప్ చేస్తాడు. ఆయనే పంప్ చేసి ఇటువంటి ఒపీనియన్ బిల్డ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంటాడు. సో ఇది ఐప్యాక్ టీం యొక్క పని ఇదే, ప్రశాంత్ కిషోర్ వాళ్ళకి చెప్పే పని ఇదే, ప్రశాంత్ కిషోర్ ఇచ్చే టాస్క్ ఇదే అంటూ Telugu Desam party media full page రాసిన ఆర్టికల్స్ ఉన్నాయి. ఫుల్ పేజ్ రాసిన ఆర్టికల్స్ ఉన్నాయి. ఆ ఆర్టికల్స్ ప్రకారం ఏమాత్రం కొత్త ఇంకా అప్డేట్ కూడా అవ్వట్లా, సేమ్ అవే తీసుకొచ్చి ప్రశాంత్ కిషోర్ గారు ఇప్పుడు అప్లై చేస్తున్నారు. దానికి ఎన్ఆర్ఐ టీమ్ ను వాడుకుంటున్నారు, దానికి కొంతమంది సర్వే ఏజెన్సీస్ ను వాడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర జనాభాతో ఆల్మోస్ట్ ఈక్వల్ గా సర్వే ఏజెన్సీస్ వచ్చేసాయి. ప్రతి ఒక్కరు సర్వే ఏజెన్సీ పెట్టేశారు, నాలుగు నంబర్లు అటు ఇటుగా పెట్టి వేసేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజల మైండ్ ని డైవర్ట్ చేయడం కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఏదో జరుగుతుంది అంటే ఒక ట్రాన్స్ లోకి తీసుకెళ్లడం కోసం తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్ ఆడుతున్న ఈ మైండ్ గేమ్ ని ప్రజలు అర్థం చేసుకోలేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారంటే చూడాలి.